నిరంతరం సేవలు సేవకులుగానే ఉండండి. నాయకులుగా జీవితమును గడుపుటకు పూనుకోవద్దు. నీలోని దోషములను ఎదుటివారి మంచి గుణములు నెన్నుము. ఎదుటివారి తప్పులు నెన్నుట ఘోర పాపము. నీవు ఇతరులకు చేసిన ఉపకారమును, నీకు ఇతరులు చేసిన అపకారమును మరచిపోవలెను. సంపాదించిన జ్ఞానాన్ని ఇతరులకు అందించలేని వాడు బంగారాన్ని మేసే గార్ధవంతో సమానం. నీ తప్పులను, నీవు నీ తెలివి తక్కువ పనులను నీ ముందు నిదానంగా నివేదించువాడే నిజమైన స్నేహితుడు. అడుగున సూది బెజ్జమంత చిల్లియున్నను కుండలోనున్న నీరంతయు క్రమముగా కారిపోవును. అటులనే సాధకుని యందు ఏ మాత్రపు లోలతయున్నా అతని సాధనలన్నీయు బూడిదలో పోసిన పన్నీరగును. ఒక ఇష్టదేవత రూపాన్ని ఆరాధన చేయుచు మిగిలిన అన్ని రూపాలను, ఆ దేవతలున్న అన్ని జీవులను కూడా ఆదరించాలి. లోగడ చేసిన పుణ్యము మరియు పాపముల డిపాజిట్ నేడు అనుభవిస్తున్నాము. నేటి పుణ్యము పాపముల డిపాజిట్ భవిష్యత్తులో అనుభవించుతాము. ప్రారబ్ధము, సంచితము, ఆగామి. ప్రారబ్ధము అనగా పూర్వజన్మలందు చేసిన పాపపుణ్యములు. సంచితము అనగా ఈ జన్మనందు చేయు పాప పుణ్యము. ఆగామి అనగా భవిష్యత్ జన్మనందు మన మనకు లభించనున్న పాపపుణ్యముల ఫలితము. పరిస్థితులు కల్పించుకొనడానికి యత్నించి లాభం లేదు. కర్తవ్యాలు తప్పించుకొనడానికి యత్నించి అంతకంటే లాభం లేదు. పరిస్థితులు దైవ యోగాలు. దైవం అంటే పూర్వకర్మ ఫలం. పరిస్థితులు మన అభివృద్ధి కోసం ఏర్పడతాయి, కానీ సదుపాయం కోసం కాదు. ఏర్పడిన పరిస్థితులను అనుసరించి ఒళ్ళు దాచుకోకుండా కర్తవ్యాన్ని నిర్వర్తించాలి. అప్పుడే కర్మక్షయం జరుగుతుంది. అనుకున్న విధంగా పరిస్థితుల ఏర్పాటు చేసుకుందాం అనుకుంటే మిగిలేది చిక్కులే. జీవితాన్ని చిక్కు తీసుకొనడానికి అప్పుడు ఈ జీవితం చాలదు. వచ్చే జన్మకి కూడా చిక్కులు మిగులుతాయి. కనుక వచ్చే పరిస్థితులు దైవదత్తాలుగా ఎరిగి కర్తవ్యాన్ని దైవారాధనగా ఆచరించి చూడండి. జీవితం గంధపు చెక్కలాగా తయారవుతుంది. వైరాగ్యం అనేది చేయదలుచుకున్నవి వదిలిపెట్టి చేయవలసిన దానికి జీవితాన్ని అర్పించడం. అంతేగాని తనకు ఇబ్బందిగా ఉన్న వాటిని వదిలిపెట్టడం కాదు. తనకు నచ్చని వాటిని వదిలిపెట్టడం కాదు. తనకు నచ్చడం నచ్చకపోవడం అనే లక్షణాన్ని వదిలిపెడితే కానీ ఇది సాధ్యం కాదు. సమత్వం అనగా మనం ఎదుటివాడిలో దైవాన్ని చూడటమే కానీ ఎదుటివాడిని మన స్థితికి దిగజారేటట్లు చూడటం కాదు. ఇంకా చదవనండి, సరిపోతుందా?
చదవమ్మా.
ఇంకొంచెం ఉన్నాయి. నిరంతరం స్మరించడం మనసును నిర్మలం చేస్తుంది. అంతకన్నా వారు చేసిన సత్కార్యాలను చెప్పుకొనడం మంచిది. దాని వలన మనస్సుకి ఆశ, ధైర్యం కలుగుతాయి. అంతకన్నా ఆ సత్కార్యాలను తాను కూడా ఆచరించడానికి యత్నం చేయడం శ్రేష్టం. దాని వలన జన్మ సార్థకమై కర్మబంధాలు తొలుగుతాయి. సత్కర్మాచరణం వలన మాత్రమే కర్మబంధాలు తొలుగుతాయి. మహాత్మా గాంధీ నిరంతరం రామనామం గానం చేయడం వలన జాతికి నాయకుడైనాడు మరియు రామనామంతో చివరి శ్వాస తీసుకొనినారు. మంచి పనిని చేయుటకు భక్తి, శ్రద్ధ, సామర్థ్యము ఆవశ్యకములు. ఆచరణలో నిరంతరత్వము కావలెను. ఈ సామాగ్రితో కొంతవరకు అభివృద్ధి కలిగి నిలిచిపోవును. అటుపైన అభివృద్ధి కలగవలెనన్నచో మంచి పని చేయుట మాత్రమే కాక చేయించుట అభ్యసింపవలెను. చేయించుట చేతనైన వాడు ఒక్కడే వంద మంది చేసినంత పని చేయును. చేయించుట చేతగావలెనన్నా తాను చేయుచున్న విధానమును వివరించు సామర్థ్యము ఉండవలెను. గదిలో నుండి ఈవలకు వస్తూ తలుపు వేయడం, లైట్లు ఆర్పివేయడం, ఫ్యాన్ తీసే వేయడం జ్ఞప్తి లేని వాళ్ళు ఊరికి వెళ్ళబోతూ, బజారుకి వెళ్ళబోతూ మిగిలిన వాళ్ళకి చెప్పవలసినవి చెప్పడం మరచిన వాళ్ళు, ఫలానా వాళ్లతో మాట్లాడకుండా చూడకుండా ఉండలేని వాళ్ళు, ఇతరుల చెడ్డలను చర్చించే వాళ్ళు, పరుష వాక్కులతో ఇతరులను నొప్పించడంలో సరదా పడేవాళ్ళు, చాలాసేపు మాట్లాడకుండా పనిచేయడం సాధ్యపడని వాళ్ళు, కుటుంబాన్ని పోషించుదామనే దృష్టి లేని వాళ్ళు, ఆపేక్షలు లేని వాళ్ళు, క్షమించడం చేతకాని వాళ్ళు, కొందరి మీద ప్రత్యేక అభిమానం కలవాళ్ళు ఒక మహాకార్య నిర్వహణకు పనికిరారు. డబ్బు దాచుకునేందుకు, ఖర్చు పెట్టేందుకు తప్ప పనులు చేయడానికి కాదు. పనులు చేసేది మనుష్యులు కానీ డబ్బు కాదు. సూటిగా పనులు చేసేవానికి కావలసిన డబ్బు అదే వస్తుంది. పనులు జరగడానికి కావలసిన వ్యక్తులు, సాధనా సామాగ్రి వస్తుంటాయి. అలాగే కావలసినప్పుడు కావలసినంత మాత్రమే డబ్బు వస్తుంది. ఇక పనులు చేయడం కోసం డబ్బు సంపాదించడం మొదలు పెట్టే వారికి కాలం వ్యర్థమవుతుంది. కారణము లేకయే ఇతరులను సుఖపెట్టువారు కారణము లేకయే సుఖపడుదురు. వాసుదేవ.